హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. నిన్న అయితే నెట్వర్క్ ఇష్యూ వల్ల నేను వీడియో అయితే షేర్ చేయలేదు. ఈ వీడియోలో ఒక మంచి సారీని నాకు పేజ్ వాళ్ళు పంపించారు. ఆ సారీతో పాటు infucrdwater, ఇది 6 or 7 water అనుకుంటాను. ఇప్పటికే చాలా చూపించాను. ఇది కూడా చాలా హెల్తీ. దీంతో పాటు ఒక రెసిపీ కూడా చూపిస్తున్నాను. ఇక్కడైతే రాత్రి అయితే నేను ధనియాలు వేసి సోక్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. మార్నింగ్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇది తీసుకుని తాగడమే. ఈ ధనియాల వాటర్ నేను ఆల్రెడీ మొన్న చెప్పాను కదా, పీరియడ్ వస్తుంది అని ముంచుకున్న ముందు తాగితే మనకి క్లియర్గా పీరియడ్ త్వరగా వస్తుంది, ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అలానే ఈ ధనియాల వాటర్ తాగడం వల్ల మనకి వామిటింగ్ సెన్సేషన్ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. చాలా రకాల యూజెస్ ఉన్నాయి. మీరు కావాలంటే ఒకసారి ధనియా వాటర్ అని గూగుల్ చేసి చూడండి. మంతెన సత్యనారాయణరాజు గారు ఎక్కువగా ఇలాంటి వాటి కోసం చెప్తారు. ఒకవేళ మీకు మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ వీడియోస్ చూసినా తెలిసిపోద్ది. నేనైతే ఇన్ఫ్యూజ్డ్ వాటర్ని కొంచెం ఫిల్టర్ చేసేసి తాగాను. తర్వాత అయితే ఇక్కడ మాప్ పెడుతున్నాను. మాప్ పెట్టడానికి తెలుసు కదా, నేను నార్మల్ లిక్విడ్స్ ఏమి యూజ్ చేయను ఇంట్లో వాడినాను. ఫస్ట్ అయితే కుంకుడుకాయ రసం కొంచెం వేసాను. తర్వాత మొన్న బయో ఎంజైమ్ చేశాను కదా, అది నిమ్మకాయలతో, అది కూడా కొంచెం వేస్తున్నాను. బయో ఎంజైమ్ చూడండి ఎంత బాగుందో, అసలు స్మెల్ అనేది రావట్లేదు. ఇంకొంచెము చేసుకుని పెట్టుకుంటే ఇలాంటి క్లీనింగ్ వాటికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే డిష్ వాష్ లిక్విడ్ కూడా చేద్దాము అని అనుకుంటున్నాను, కానీ అవ్వట్లేదు. ఇక్కడైతే దీంట్లో ఇంకా నేను ఇవేమి వేయలేదు, ఇంక ఈ రెండే వేసేసి మాప్ పెడుతున్నాను అనమాట. నాకైతే ఫ్లోర్కి వైట్ టైల్స్ అయితే చాలా ఇష్టం. మా ఫ్లోర్ కలర్ అయితే నాకు అస్సలు నచ్చదు. కానీ ఏంటంటే పిల్లలకి స్కూల్ బాగా వాకబుల్ డిస్టెన్స్లో ఉందని చెప్పి మేము ఇల్లు అయితే షిఫ్ట్ అవ్వట్లేదు. ఇల్లు మాకు అస్సలు కన్వీనియంట్గానే ఉండదు, చాలా ఇరుకుగా కూడా ఉంటుంది. మేము అంతకుముందు ఉన్న రెంట్ హౌస్తో కానీ మా సొంత ఇల్లుతో పోలిస్తే అస్సలు మాకు నచ్చినట్టే ఉండదు. కాకపోతే కొన్ని కావాలంటే కొన్ని ఇబ్బంది పడాలి కాబట్టి మేము అడ్జస్ట్ అవుతున్నాము. ఇక్కడైతే మాప్ అంతా పెట్టేసి అంత వంట కూడా ఈరోజు ఏం షూట్ చేయలేదు. వంట అంతా అయిపోయిన తర్వాత ఇక్కడైతే సారీ చూపిస్తున్నాను కదా, ఇది నాకు ఇన్స్టా పేజ్ నుంచి పంపించారు. 3 సారీస్ పంపించారు. ఇంకొక 2 అయితే నేను మిషన్ దగ్గర ఇచ్చాను. ఈ సారీ అయితే ఇప్పుడు కట్టుకుందామని చెప్పి తీసుకున్నాను అనమాట. బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించలేదు. ఆల్రెడీ ఆ 2 సారీస్ కూడా బ్లౌజెస్ నేను మా ఇంటి దగ్గరలోనే కుట్టిస్తాను. కొంచెం బిజీగా ఉండే ఆవిడ అవి కూడా కుట్టలేదు. అందుకని ఇంక ఇది కూడా చాలా లేట్ అయిపోతుంది. ఇప్పటికే 4 డేస్ అయింది పేజ్ వాళ్ళు పంపించని చెప్పి, సరే ఈరోజు కట్టుకుందాం అని తీసాను అనమాట. సారీ అయితే ఫ్యాబ్రిక్ వచ్చి చిన్నాన్ ఫ్యాబ్రిక్, ఐడియా ఉంటుంది చాలామందికి, సాఫ్ట్గానే ఉంటుంది. కంచి బార్డర్ ఉంటుంది కదా, కంచి బార్డర్ వచ్చింది సారీ అంతా. మనకి రెడ్లో కూడా ఒక మంచి రెడ్ మాట, టమాటో రెడ్ లాగా ఉంటుంది. చాలా బాగుంది కలర్ అయితే. నిజంగా ఇది కట్టుకుంటే ఫెస్టివల్ వైబ్స్ వచ్చేస్తాయి. బ్లౌజ్ కూడా ఉంది, కానీ నాకు ఈ బ్లౌజ్ కంటే వేరే కలర్తో పేర్ చేస్తే బాగుంటుంది అనిపించింది. నెక్స్ట్ అలాగా స్టిచ్ చేయించలేదు కాబట్టి నేను వేరే బ్లౌజ్తో పేర్ చేద్దామని తీసుకున్నాను అనమాట. మధ్య మధ్యలో అడ్డంగా బుట్టాస్ వచ్చాయి చీరకైతే. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, కొంచెం పెద్దదే వచ్చింది. నార్మల్గా బ్లౌజెస్ తక్కువ వస్తే మనకి నచ్చిన మోడల్ కుట్టించుకోవడానికి ఉండదు. నేను ఎక్కువగా బోట్ నెక్ ఎక్కువ పెట్టించుకుంటాను కాబట్టి నాకు కొంచెం ఎక్కువే కావాలి. 1 మీటర్ ఖచ్చితంగా ఉండాలి నా బ్లౌజ్కి అయితే. నేను ఇక్కడ చూస్తున్నాను కదా, ఫస్ట్ గోల్డ్ కలర్ బ్లౌజ్ తీసాను. అది సెట్ అవ్వదు, దానికి వేసుకోవచ్చు కావాలంటే. పక్కన ఉంది కదా వైలెట్ కలర్ బ్లౌజ్, అదైతే నేను చాలా శారీస్కి మ్యాచ్ చేస్తాను. అది కూడా ఏమంత మ్యాచ్ కాలేదు. తర్వాత దీంట్లో కూడా ఇక్కడ చూపిస్తున్న ఎల్లో కలర్ మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్కి ఎలిఫెంట్ డిజైన్ కూడా ఉంది దీనికి. ఇది బనారస్ బ్లౌజు. ఇది చూసాను, ఇది కూడా బాగుంటుంది, కావాలంటే వేసుకోవచ్చు, మ్యాచ్ అవుతుంది. ఎల్లో అండ్ రెడ్ మనకి ఎప్పుడు కూడా ట్రెడిషనల్ మ్యాచింగ్లో వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది బాటిల్ గ్రీన్ కాకుండా డార్క్ గ్రీన్ కాకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఇప్పటి వరకు నేను అసలు వేసుకోలేదు, కుట్టించాను కానీ ఎప్పుడో సమ్మర్ టైంలో స్టిచ్ చేయించి ఉంచాను, ఎందుకైనా అవసరం అని. కాకపోతే దీంట్లో వచ్చిన బుటాస్ కానీ మనకి పొట్లీస్ కానీ సిల్వర్ కలరే వచ్చాయి. మ్యాచ్ అవుతుందా లేదా అని డౌట్ అనిపించింది. ఎందుకంటే మనకి కంచి బార్డర్లో ఎలిఫెంట్స్ వచ్చాయి కదా, ఈ ఎలిఫెంట్స్ ఏంటంటే గోల్డ్ కలర్లో ఉంది, అందుకని ఆలోచించాను. తర్వాత purple colour, red and purple evergreen combination చాలా బాగుంటుంది. కాకపోతే అది కూడా అంత బాగోదేమో అనిపించింది, ఎందుకంటే అంచు వచ్చేసింది కదా, వేరే శారీ మీద బార్డర్ దానికి ఉంది. అదే ఎలిఫెంట్స్ ఏమైనా ఉంటే కనుక పర్ఫెక్ట్గా సెట్ అయ్యిద్ది, లేదంటే అసలు బార్డర్ లాగా లేకపోయినా బ్లౌజ్లో బాగా మ్యాచ్ అయ్యిద్ది. కానీ ఆ కలర్ కాంబినేషన్ బాగుంటుంది. సర్లే అని చెప్పి ఇంకా గ్రీన్ కలర్ బ్లౌజ్ని పేర్ చేశాను. ఆల్రెడీ నిన్న ఒక షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. పళ్ళు కూడా మనకి ఇలా జరీ వచ్చింది, బాగుంది. అంటే కట్టుకొని హ్యాండిల్ చేయొచ్చు మనం, పూజ కానీ ఫెస్టివల్ కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినా మనం అదే శారీతో ఉండి పనులు కూడా చేసుకోవచ్చు అన్నమాట. క్యారీ చేయలేనట్టుగా ఏం లేదు. అదైతే అయిపోయిన తర్వాత ఇంకా శారీ ఉంచేసుకున్నాక ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ అయితే చేస్తున్నాను. ఇదేంటంటే స్నాక్స్కి ఇంకా ఇంట్లో కొంచెం మార్నింగ్ది రైస్ ఉంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దామని. నేను ఏది చేసినా సరే మా నిహాల్ చేయి దాంట్లో ఖచ్చితంగా ఉంటుంది. ఎగ్ అయితే 2 ఎగ్స్ని వేసి బీట్ చేస్తాను. వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టాను. ఎగ్ ఎప్పుడైనా సరే మనకి ఫ్లఫీగా రావాలంటే ఆయిల్ ఎక్కువ క్వాంటిటీ వేయాలి, అలాగే మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే మనం బీట్ చేసిన ఎగ్ వేయగానే చక్కగా పొంగి బాగా ఫ్లఫీగా వస్తుంది. ఎగ్ ఫ్రై చేసేసిన తర్వాత తీసి పక్కన పెట్టాను. ఎగ్ బీట్ చేసేటప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసాను. తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, ఉల్లిపాయ, కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు. క్యారెట్ తురుము మాత్రమే వేసాను. నా ఇంట్లో అదే ఉంది, ఇంకా క్యాబేజ్ అలాంటివి ఏం లేవు. అందుకని క్యారెట్ తురుము వేసేసి కొంచెం కొత్తిమీర, లైట్గా కరివేపాకు వేసి వేయిస్తున్నాను అనమాట.
ఎగ్ ఫ్రై చేశాక మళ్ళీ కొంచెం ఆయిల్ వేసాను నేను. తర్వాత మిరియాల పొడి, ఇంట్లో ఉంటుంది కదా గరం మసాలా, అదే వేసాను. ఇక్కడ సాసెస్ యూస్ చేస్తున్నాను. నేను నార్మల్గా అయితే సాస్లు ఎప్పుడు వాడను. ఈ మధ్య మొన్నే తీసుకున్నాను డీమార్ట్లో ఈ 3 sauces, red chilli sauce, soya sauce, green chilli sauce. ఈ సాసెస్ వేస్తే కానీ మనకి బయట చైనీస్ ఫ్లేవర్స్ అయితే రావు కదా. రోడ్ సైడ్ అమ్మే మనకి రైస్ రెసిపీస్ ఇలాంటివి, ఫ్రైడ్ రైస్ రెసిపీలు మనకి అదే టేస్ట్లో రావాలంటే ఈ సాసులు కంపల్సరీ వేయాలి. ఇది వేసిన తర్వాత ఎగ్ ఉంది కదా, ఎగ్ ఫ్రై చేసింది అది కూడా యాడ్ చేసుకుని, మార్నింగ్ రైస్ ఉంటే ఒక బౌల్ది కొంచెం వేసేసి కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుతున్నాను. సాల్ట్ది చూసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. వెనిగర్ కూడా వేసుకుంటే బాగానే ఉంటుంది. వెనిగర్ కన్నా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఇంకా నిమ్మకాయ లేదు అని నేను ఇంక ఇలానే బాగా మిక్స్ చేసేసి పిల్లలకైతే ఇచ్చేసాను. నిమ్మరసం ఉంటే ఇంకా బాగుండు అనిపించింది. ఇంకేం అవసరం లేదు. మనం ఎప్పుడైనా సరే ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తే ఒక్క క్యారెట్ ఉంటే చాలు. ఇంకా మిగిలినవి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం ఇవన్నీ కామన్గానే ఉంటాయి. మనం ఇలా సాసెస్ తెచ్చిపెట్టుకుంటే బయట నుంచి ఎప్పుడు పిల్లలకి తెచ్చి ఇవ్వక్కర్లేదు, ఇంట్లోనే హ్యాపీగా చేయొచ్చు. దీంట్లో చికెన్ వేసుకుని చేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ ఎగ్ స్కిప్ చేసి వెజిటేబుల్తో కూడా చేసుకోవచ్చు. ఈ రైస్ మామూలుగా పిల్లలకి లంచ్ బాక్స్ లాగా పెట్టవచ్చు, స్నాక్ లాగా పెట్టవచ్చు, నైట్ టైంలో కూడా పెట్టవచ్చు. ఎప్పుడైనా సరే హ్యాపీగా తింటారు పిల్లలైనా పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. ఇది చెప్పడం మర్చిపోయాను, సారీ వచ్చేసి రాధే హ్యాండ్లూమ్స్ వాళ్ళు పంపించారన్నమాట. నా ఇన్స్టాగ్రామ్లో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇన్స్టాగ్రామ్ ఎవరైనా ఫాలో చేయకపోతే ఫాలో చేయండి. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా పల్లవి హోమ్ ట్రెండ్సే. ఎక్కువగా ఫ్యాషన్ రిలేటెడ్ లాంటివి అలాంటివి ఎక్కువ షేర్ చేస్తుంటాను. కిచెన్ టిప్స్ అలాంటివి ఉంటాయి దాంట్లో కూడా, తప్పకుండా అది కూడా ఫాలో చేయండి. ఈ సారీస్లో ఈ బ్లౌజ్కి నేను మ్యాచ్ చేశాను కదా, ఈ సారీకి మీకు ఏ బ్లౌజ్ అయితే బాగుంటుందని అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే గ్రీనే బాగుంది అని అనిపించింది, పర్పుల్ వేసుకుంటే ఇంకా బాగుండేమో అనిపించింది. కానీ తర్వాత మళ్ళీ ఆ అంచు సెపరేట్ అయిపోయినట్టుగా అనిపిస్తుందేమో అనిపించింది. మరి మీరైతే ఏది పర్ఫెక్ట్గా ఉండేదో, ఇప్పుడు వేసుకున్నదే బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.